మనం గత వీడియోలో పరమాత్మ అయిన మహావిష్ణువు నుండి బ్రహ్మ ఎలా పుట్టాడో చూశాం. అలా పుట్టిన బ్రహ్మ తన సృష్టిని పంచభూతాలతో ఆరంభించాడు. ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి ఇవన్నీ సమన్వయంతో లోకాలకు పునాది వేశాయి. ఆ తర్వాత బ్రహ్మ నుండి వచ్చిన బ్రహ్మ మానస పుత్రులలో ఒకడైన మరీచి పుత్రుడైన కశ్యపుడు మరియు అతని మహాపత్నుల ద్వారా దేవతలు, రాక్షసులు, నాగులు, పక్షులు, మృగాలు అన్ని లోకాలను నింపాయి. అదే సమయంలో సృష్టి సమన్వయం కోసం బ్రహ్ముడు స్వయంభూ మనువును మరియు అతని సహధర్మిణి అయిన శతరూపను సృష్టించాడు. వారి ద్వారా మానవజాతి ఆరంభమై లోకాల సమతౌల్యం సాధ్యమైంది. ఇలా జీవ సృష్టి ఏర్పడిన తర్వాత వాటి మనుగడ కోసం బ్రహ్మ తేజస్సు నుండి 4 వేదాలు పుట్టాయి. ఆ వేదాలే ప్రపంచ జ్ఞానానికి మార్గాన్ని చూపాయి. కానీ ఆ జ్ఞానానికి కూడా దిశ చూపే ఒక శక్తి కావాలి. ఆ శక్తే కాలం. విశ్వం పుట్టిందంటే అది శాశ్వతంగా ఉండదు. ప్రతి ఆరంభానికి ఒక అంతం ఉంటుంది. ప్రతి అంతానికి మళ్ళీ ఒక కొత్త ఆరంభం ఉంటుంది. ఇదే కాలచక్రం. ఈ చక్రం ఎవరి ఆధీనంలోనూ ఉండదు. సృష్టి, స్థితి, లయ ఈ మూడు దైవకార్యాలే దీనిని నడిపిస్తాయి. కల్పం. పురాణాల ప్రకారం ఒక కల్పం అనేది బ్రహ్మదేవుడికి ఒక పగలంత సమయం. బ్రహ్మదేవుడి రోజు మొదలైతే సృష్టి ఆరంభమవుతుంది. ఆయన సృష్టి చేయడం పూర్తయ్యేసరికి రాత్రి వస్తుంది. ఆ రాత్రి సమయానికల్లా సృష్టి అంతా లయమైపోతుంది. ఒక కల్పం అనేది 4.32 బిలియన్ సంవత్సరాలు. ఆ కల్పం అనేది బ్రహ్మదేవుడికి ఒక రోజు. ఈ కల్పంలో మొత్తం 14 మన్వంతరాలు ఉంటాయి. ప్రతి మన్వంతరానికి ఓ మనువు పాలిస్తాడు. మనువు అంటే మానవ జాతి యొక్క ఆదిపిత. ఆయన కాలంలో మానవ వంశం విస్తరిస్తుంది, రాజ్యాలు ఏర్పడతాయి, ఋషులు, దేవతలు ధర్మచక్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఈ యొక్క మన్వంతరం 71 మహాయుగాలకు సమానం. ప్రతి మన్వంతరంలోనూ వేరువేరు మనువులు ఉంటారు. మొత్తం 14 మంది మనువులు ఒక కల్పాన్ని నింపుతారు. ఒక మహాయుగం అనేది 4 యుగాల సమాహారం. కృతయుగం 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు, అలాగే కలియుగం అనేది 4,32,000 సంవత్సరాలు. ఈ 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అవుతుంది. ఆ మహాయుగ కాలం మొత్తం 43,20,000 సంవత్సరాలు. 71 మహాయుగాలు కలిపి ఒక మన్వంతరం, 14 మన్వంతరాలు కలిపి ఒక కల్పం. ఆ కల్పం అనేది బ్రహ్మదేవుడికి ఒక్కరోజు.
ఇలా కాలం అనేది ఇన్ని విభాగాలుగా విభజించి ఉంది. కానీ మనం ఈ కాలం అనే చక్రంలో చిక్కుకుంటే బయటికి రావడం చాలా కష్టం. అందుకే మనం మనకు ముఖ్యమైన దారిలోకి వెళ్దాం. ఇలా బ్రహ్మదేవుడి ఒక రోజు పగలు ప్లస్ రాత్రి కలిపితే ఒక కల్పం. ఆ కల్పం 14 మన్వంతరాలు అని, మన్వంతరం 71 మహాయుగాలు అని, ఆ మహాయుగంలో 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అని చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఉన్నది శ్వేతవరాహ కల్పం. ఆ కల్పంలోని 14 మన్వంతరాలలో ఇప్పుడు మనం ఉన్న ఈ మన్వంతరానికి ముందు 6 మన్వంతరాలు పూర్తి అయ్యాయి. ఇప్పుడు మనం ఉన్నది 7వ మన్వంతరం, వైవస్వత మన్వంతరం. ఆ మన్వంతరంలోని 71 మహాయుగాలలో 27 మహాయుగాలు పూర్తయి 28వ మహాయుగంలోని కలియుగంలో మనం ఉన్నాం. అంటే మనకన్నా ముందు 21 సత్య, ద్వాపర, త్రేత, కలియుగాలు జరిగిపోయాయి. ఇక్కడే నాకు ఒక చిన్న సందేహం మొదలైంది. ఇప్పుడు మన మహాయుగంలోని మన కలియుగం కన్నా ముందు గడిచిపోయిన సత్య, త్రేత, ద్వాపర యుగాలలో అవతరించిన దశావతారాల గురించి మనకు తెలిసిందే. కానీ ఇక్కడ నా సందేహం ఒక్కటే, ఈ దశావతారాలే మన గత మహాయుగాలలో కూడా ఉద్భవించాయా? అసలు ఉద్భవించాయా లేదా అనేదే ఇక్కడ నా చిన్న సందేహం. ఒక రకంగా చూస్తే ఇది నా అతిశయోక్తి అనిపించవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మన దగ్గర మనకన్నా ముందు గడిచిన కృతయుగంలో జరిగిన సందర్భాల గురించి సరైన ఆధారాలు లేవు. అలాంటిది మనకన్నా ముందు జరిగిన మహాయుగంలోని గాథలను తెలుసుకోవాలనుకుంటున్నాం కదా. కానీ నాకున్న ఈ సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి గత మహాయుగాల అవతారాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించా. కొందరి రచనల ప్రకారం ఏ యుగమైనా సృష్టి, స్థితి, లయలు అనేవి మామూలే. అలా ప్రతి యుగ మహాయుగాల్లో అవతారాలు అనేవి వెలిశాయి అని రాయడం చూశాను. అలానే ఇంకొంతమంది రచనల ప్రకారం ప్రస్తుతం ఉన్న ఈ మహాయుగం కలియుగాల్లో పోలిస్తే గత యుగాల్లో పాపకార్యం తక్కువ, అందుకే కేవలం కొన్ని అవతారాలు మాత్రమే వచ్చాయని రాయడం చూశాను. కానీ ఎక్కడ ఆ అవతారాల గురించి సరైన సమాధానమే దొరకలేదు. అదే సమయంలో నా శోధనలో భాగంగా గత కలియుగం గురించి పేర్కొన్న ఒక ఆర్టికల్ని ఒక చిన్న వెబ్సైట్లో ఉండటం గమనించా. ఆ ఆర్టికల్ అంతా మన భవిష్యత్తు అవతారమైన కల్కి కథని పోలిన ఒక గాథ గురించి చెప్తూ ఉంది. ఆ ఆర్టికల్ని చదివిన వెంటనే నాకు ఆసక్తి ఇంకా పెరిగింది. మరింత లోతుగా వెతికాను. నాకు దొరికిన కొన్ని పీడిఎఫ్లు కూడా చదివాను. చివరికి ఒక స్పష్టమైన అవతార రహస్యం, దాని రెఫరెన్స్ నాకు మన పురాణాల్లో ఒకటి అయిన మత్స్య పురాణం 144వ చాప్టర్లో దొరికింది. ధర్మం తడబడిన వేళ ఆయన ఖడ్గం వెలుగు నింపింది. అధర్మం గర్జించినప్పుడు ఆయన పాద నినాదం శంఖనాదమైంది. కాలం మరిచిన చరిత్ర గుండెలో నిలిచిన వీరుడు ఆయనే ప్రమతి.
అది గత కలియుగ చివరి సంధ్యాంశం. ప్రపంచమంతా చీకటిలో మునిగిపోయిన సమయం. అంతులేని వ్యాధులు ప్రబలి, అధర్మం పెరిగి, ప్రజల ఆయుష్ తగ్గి పాపాలు పెరిగిపోయాయి. రాజులు అధర్మంలో మునిగిపోయి ప్రజలను దోచుకుంటున్నారు. ప్రజలలో మూఢత్వం పెరిగి గర్భస్రావాలు వంటి మహాపాపాలు చేస్తున్నారు. వేదాలు ఉన్నప్పటికీ అవి లేనట్లుగా తయారై పవిత్ర యజ్ఞాలు నిలిచిపోయాయి. ఇక కలియుగం చేరాల్సిన అత్యంత చివరి అంకం చేరింది. అదే సమయం గగనంలో గ్రహాలు దివ్యంగా పరిభ్రమిస్తున్నాయి. నల్లని మేఘాలు ఎర్రని మెరుపులతో విరుచుకుపడుతున్నాయి. నదుల ప్రవాహం కొత్త పుంతలు తొక్కుతుంది. ప్రజల పాపాలు మిన్నంటిన ఆ సమయంలో భృగువంశంలో చంద్రమాస గోత్రంలో ఒక దివ్య శిశువు జన్మించాడు. పుట్టిన క్షణం నుండే ధర్మయుద్ధం అతని ధ్యేయం. అతడే సాక్షాత్ మహావిష్ణు అవతార హారతి మహారాజు ప్రమతి. ప్రమతి తన చిన్నప్పటి నుండే అసాధారణ గుణాలు, సకల యుద్ధ విద్యలు, భక్తి, జ్ఞానంతో కూడిన మహాయోధుడిగా ఆరితేరాడు. తన పుట్టుకకి కారణమేంటో తెలిసిన ప్రమతి 30 సంవత్సరాలు భూమి అంతా పర్యటించడం మొదలుపెట్టి అడవులు, పర్వతాలు తిరుగుతూ కొందరు మహర్షుల ద్వారా శక్తివంతమైన ఖడ్గాలు, విల్లు, కవచం సంపాదించాడు. వివిధ రాజ్యాలు తిరుగుతూ శక్తివంతమైన 1000 మంది మహావీరులైన బ్రాహ్మణులను కూడగట్టుకున్నాడు. వారు మామూలు యోధులు కాదు. ఆ యుగ సంరక్షణ కొరకు ఆత్మార్పణకైనా వెనుకాడని వీరులు. అలా ఆ సైన్యంతో పాటు యుద్ధానికి అవసరమైన గుర్రాలు, ఏనుగులు, రథాలను అన్నింటిని సమకూర్చుకొని ఇక ధర్మయుద్ధానికి సిద్ధమయ్యాడు. సమరశంఖం మోగింది. గుర్రాల సవారీలు, ఏనుగుల ఘీంకారాలు, రథాల మోతతో గగనం కంపించింది. బ్రాహ్మణ యోధులు వేదమంత్రాలు జపిస్తూ యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఆ సమయంలో ప్రమతి దివ్య కవచం ధరించి అఖండ ఖడ్గాన్ని ఎత్తి సైన్యం ముందు నిలబడి, ఇది మన ధర్మం, మ్లేచ్ఛులను అధర్మరాజులను నిర్మూలించి మన సృష్టిని కాపాడుకోవడమే మన అంతిమ లక్ష్యం అని గర్జించడంతో యుద్ధం మొదలైంది. అలా ప్రమతి తన 32వ ఏట యుద్ధాన్ని ప్రారంభించాడు. ఆయన సైన్యం ఆ రణాన్ని ఉత్తర దిశగా ప్రారంభించింది. దక్షిణ, తూర్పు, పశ్చిమ దిక్కుల్లో నివసించే పాపాత్ములను, అతి దుర్మార్గులైన పర్వతవాసులను, వింధ్య పర్వతాల నడుమ నివసించే నీచులను, దక్కన్ ప్రాంతాల్లో జీవించే ద్రావిడులను, సింహలీయులను, మ్లేచ్ఛ ప్రాంతాలైన కాబూల్, ఖాందార్ నివాసులను, అత్యంత ప్రమాదకరమైన పరాదులను, పహ్లావులను, యవనులను, శకులను, తుషారులను, పులిందులను, కాసాలను, లంపకులను, ఆంధ్రకులను, హాలికులను కనికరం లేకుండా భూమి మీద లేకుండా తుడిచిపెట్టేసి.
శర్మయుద్ధం ముగిసింది. రణరంగం నిశ్శబ్దమైంది. కలియుగ పాపం కరిగిపోయి భూమి మళ్ళీ పవిత్రతను పొందడానికి సిద్ధమైంది. యుద్ధానంతరం మిగిలి ఉన్న ప్రజలు తారతమ్యాలు లేకుండా, దేని మీద వ్యామోహం లేని వారై ప్రకృతి సంబంధమైన ప్రతి జీవితో కలిసి బ్రతకడం ప్రారంభించారు. ఇదే సత్యయుగానికి దారితీసిన క్షణం. ఆ క్షణం ప్రమతి తన ఖడ్గాన్ని నేలపై నిలబెట్టి ఆకాశాన్ని చూస్తూ, మా ధర్మం పూర్తి అయింది, సృష్టి ధర్మం మళ్ళీ మొదలవబోతుంది అని మౌనంగా తన వెనుక నిలబడి ఉన్న తన సైన్యాన్ని చూశాడు. అఖండ యుద్ధ దీక్షతో అలసిపోయిన వారి కళ్ళల్లో మాత్రం విజయ ఆనందం మెరిసింది. ఆ తర్వాత ప్రమతి తన సైన్యంతో కలిసి గంగా యమున సంగమానికి చేరుకున్నాడు. నదీ తీరం వద్ద నిలబడి దివ్య జ్యోతుల్లాగా తమకి దిష్టి తీస్తున్న నీటి అలలను దర్శించి చేతులు జోడించి, ఈ శరీరం ఈ మట్టిలో పుట్టింది, ధర్మాన్ని కోరింది, ఇప్పుడు మళ్ళీ ఈ శరీరం మాతృభూమికే అంకితం అంటూ గంగలోకి అడుగుపెట్టాడు.
We offer our gratitude for your eternal grace.
ఆయన వెనుక ఉన్న సైన్యం కూడా ఒకే స్వరంతో ధర్మస్మరణ చేస్తూ నదిలోకి ప్రవేశించారు. అలా గంగా యమున నది మధ్యలో ప్రమతి తన సైన్యం తమ కళ్ళు మూసుకున్న క్షణంలోనే ఒక దివ్యకాంతి ఆకాశాన్ని నింపేసింది. ఆ జలాలు ముత్యాల్లా మెరిసి ఆ క్షణం ఆయనతో పాటు మొత్తం సైన్యాన్ని మోక్షప్రాప్తి ప్రసాదించాయి. అలా మహాప్రలయాన్ని ఆపిన యోధులు ఇప్పుడు నిత్యశాంతిలో లీనమయ్యారు.
Our Dharma has won.
భూమి నిట్టూర్చింది, ఆకాశం జయ జయ ధ్వానాలు చేసింది. అలా చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయిన మహావీరుడు ప్రమతి.